ఎర్రగుంట్ల ప్రజలతో ముఖాముఖిలో చంద్రబాబు టార్గెట్ గా పలు విమర్శలు గుప్పించారు CM Jagan. డెబ్బై ఐదేళ్ల వయసున్న వారు కాదు, పద్నాలుగేళ్లు అధికారంలో ఉన్నా తాను చేసిన పనులు చేయలేకపోయారు అన్నారు.
నేను మిమ్మల్ని అడిగేది ఒకటే అడుగుతాను, నేను చాలా చిన్నోన్ని, నేను చాలా వయసులో కూడా చిన్నోన్ని, చాలా చిన్నోన్ని కూడా. నేను అడుగుతా ఉన్నా, మరి ఇంత చిన్నోడు చేసిన పనులు, ఇంత చిన్నోడు చేసిన పనులు ఇదే ఒక గ్రామంలోనే పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా ఎక్స్పీరియన్స్ ఉన్నోళ్ళు ఏ పొద్దైనా చేశారా అని అడుగుతా ఉన్నా మీ అందరితో కూడా. ఇలా బా రెండు చేతులు పైకి ఎత్తాలి, ఇలా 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 ఇలా.
దేవుడి దయతో ఎన్నో మంచి పనులు చేశామన్నారు CM Jagan. మిగిలిపోయిన పనులు కూడా చేసేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పారు. ఈబీసీ నేస్తం, చేయూత లాంటి పథకాల నిధులు పది రోజుల్లో అకౌంట్లో పడతాయన్నారు జగన్.
ఈ ఎన్నిక ఈ ఎన్నికల్లో ఓటేసేది మన తలరాతలు మార్చే ఎన్నిక ఇది. దేవుడి దయ వల్ల ఈ మంచి చేయగలిగాం. ఇంకా ఏదైనా కూడా సిస్టమ్స్లో సిస్టమ్స్లో ఎఫిషియన్సీ పెంచేదానికోసం ఇంకా ఏదైనా మీరు ఏదైనా సలహాలు ఏవైనా ఇవ్వాలనుకుంటే ఇవ్వమని చెప్పి కోరుతా ఉన్నా. మీ అందరితో కూడా ఒకే ఒక చిన్న విన్నపం కూడా చేయదలుచుకున్నా. ఎందుకనంటే మొన్న ఈ మధ్యకాలంలో కొన్ని బటన్లు నొక్కాను. ఈబీసీ నేస్తం అయితేనేమి, ఈ చేయూత బటన్ అయితేనేమి, ఇటువంటి కొన్ని బటన్లు నొక్కినా. ఇది ఎలక్షన్ కోడ్ వచ్చేస్తూ ఉంది కాబట్టి నొక్కకపోతే మళ్ళీ ప్రోగ్రామ్స్ ఆన్ గోయింగ్ ప్రోగ్రామ్స్ కింద ట్రీట్ చేయరని చెప్పి నొక్కేసినాం. కాబట్టి దీనికి సంబంధించిన డబ్బులు ఒక పది రోజులు అటు ఇటుగా మీ అందరికీ కూడా బ్యాంకుల్లో పడతాయి.
మున్నుడు జగను చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం.